నమస్తే, మీరు చూస్తున్న J6, నేను జాన రమేష్. ఏదైతే 10వ తరగతి విద్యార్థుల పరీక్షల కోసం సర్వం సిద్ధమైంది. ఈరోజు మొదలుకొని వచ్చే నెల 4వ తేదీ వరకు ఈ 10వ తరగతి పరీక్షలు కొనసాగున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 141 పరీక్షా కేంద్రాలని ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను జిల్లా విద్యాధికారి అశోక్ పూర్తి స్థాయిలో పర్యవేక్షించారు. ఇప్పటికే ఇటు నిజామాబాద్ నగరంతో పాటు బోధన్, ఆర్మూర్ డివిజన్లలో ఈ పరీక్ష ప్రారంభమైన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఓవరాల్గా ఈరోజు పరీక్షల్లో 22,915 మంది విద్యార్థులు పరీక్షా కేంద్రాల్లో తమ యొక్క పరీక్షను రాస్తున్నారు. ఉదయం 9:30కు ప్రారంభమైనటువంటి ఈ పరీక్ష మధ్యాహ్నం 12:30 వరకు కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వచ్చిన విద్యార్థులకు కావాల్సిన నీటి సౌకర్యంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. అధికారులు పూర్తి స్థాయిలో స్పెషల్ ఒక్కో సెంటర్కి 141 సెంటర్లకు 141 సిట్టింగ్స్ కార్డులతో పాటు పూర్తి స్థాయిలో పకడ్బందీగా పరీక్షల్ని నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, మాస్ కాపింగ్ జరగకుండా ఓవైపు పోలీస్ శాఖ కూడా 144 సెక్షన్ అమలు చేస్తూ ఉంది. సుమారు పరీక్ష ఎగ్జామ్ సెంటర్కి 100 మీటర్ల దూరంలో ఎవరు ఈ దరిదాపులోకి రాకుండా పూర్తి స్థాయిలో పోలీసులు కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఓవరాల్గా నిజామాబాద్ జిల్లాలో 22,915 మంది విద్యార్థులు 214 సెంటర్లలో పరీక్షలను రాస్తున్నారు. 10వ తరగతి పరీక్షలు అనేటివి ఒక విద్యార్థికి ఉన్నత విద్యకు వేసే మొదటి అడుగుగా విద్యార్థులు భావిస్తారు. గత కొంతకాలంగా విద్యార్థులు అయితే చక్కగా సిద్ధపడి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ సెంటర్కి వచ్చేసారు. తమ యొక్క పిల్లల్ని ఎగ్జామ్ సెంటర్లోకి తీసుకొచ్చేందుకు ఓవైపు పిల్లల పేరెంట్స్ కూడా ఎగ్జామ్ సెంటర్కు పెద్ద మొత్తంలో తరలి వచ్చిన పరిస్థితి మనకు కనబడింది. ఏదేమైనప్పటికీ 10వ తరగతి పరీక్షలు ఈరోజు ఉదయం 9:30 గంటలకి ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లని జిల్లా విద్యాధికారి అశోక్ నిర్వహించారు. పోలీసులు కూడా కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఎగ్జామ్ సెంటర్ల వద్ద మనకు కనబడుతుంది. ఈ ఎగ్జామ్స్ వచ్చే నెల 4వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఇది పరీక్షా కేంద్రాల వద్ద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నజీంతో జాన రమేష్, J6 news, Armoor.